శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం 68వ శ్లోకం, సౌందర్యలహరిలోని 68వ శ్లోకం. ఈ శ్లోకంలో స్వామివారు, అమ్మవారు స్వామివారి యొక్క అర్ధనారీశ్వర తత్వాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అలా అమ్మవారి యొక్క నల్లని ఆ మెడను మన చేత ధ్యానం చేయిస్తున్నారు. స్వతసిద్ధంగా శ్వేతవర్ణంతో మెరిసిపోయే అమ్మవారి యొక్క ఆ మెడ స్వామివారి యొక్క ఆలింగనం చేత, స్వామి హాలాహల భక్షణం చేత స్వామివారి యొక్క మెడ అంతా విషపూరితమై నల్లగా మెరుస్తూ ఉండటం చేత ఆ నలుపు అమ్మవారి మెడకు అంటి అమ్మవారి యొక్క మెడ కూడా నల్లగా నిగనిగలాడుతోంది అన్నారు. ఆ నల్లని నిగనిగలాడే తత్వాన్ని స్వామివారు ఎలా తెలియజేస్తున్నారు అంటే, అమ్మవారి యొక్క ముఖము ఒక కమలమైతే ఆ కమలానికి నాళం ఉంటుంది, కాడ కదా. ఆ కాడ ఎలా ఉంటుంది అంటే నల్లగా మెరిసిపోతూ ఉంటుంది, అత్యంత మృదువుగా. అలాంటి కాడ వంటిది అమ్మవారి యొక్క ఈ కంఠస్థానము, మెడ అని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. భుజాశ్లేషా నిత్యం పురదమయితుః కంటకవతి తవ గ్రీవా దత్తే ముఖకమలనాళా శ్రియమియం స్వతశ్వేతాకాలగురు మహుళజంబాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదదోహారలతికా. మయితుః త్రిపురాంతకుడైన శివుని చేత, భుజాశ్లేష నిత్యం, నిత్యం అంటే ఎల్లప్పుడూ, భుజ ఆశ్లేష, భుజ ఆశ్లేష బాహువుల చేత ఆలింగనం చేయబడటం వలన కంటకవతి గగుర్పాటు కలదైన ముఖకమలనాళాశ్రియమియం అమ్మ ముఖం కమలంగా ధ్యానం చేయిస్తున్నారు మన చేత. కమల నాళ సౌభాగ్యాన్ని తెలియజేస్తున్నారు ఇక్కడ. నాళమంటే కమలానికి ఉండే కాడ, నల్లగా మెరిసిపోతూ ఉంటుంది కదా ఆ కాడ. అమ్మవారి యొక్క మెడను, కంఠంను కమల నాళంగా అత్యంత మృదువైనదిగాను ఇక్కడ ధ్యానం చేస్తున్నారు. అదే మృణాళీలాలిత్యం అంటే అత్యంత మృదువుగా ఉన్నది. మృణాలం, మృణాలం అంటే తామర తూడుకు మృణాలమని పేరు. తవ గ్రీవాదత్తే, గ్రీవా ఆదత్తే ధరించినది, నాళ శోభను ధరించినది. అమ్మవారి యొక్క ఆ మెడ కంఠము నాళము యొక్క శోభను ధరించినది అని. నాళం ఎలాగైతే నల్లగా ఉంటుందో అలాగా అమ్మవారి యొక్క మెడ కూడా నల్లగా ఉంది. ఆ నల్లతనానికి కారణం ఎందుకు వచ్చింది నలుపు అంటే, స్వామివారు హాలాహలాన్ని భక్షణ చేయడం వల్ల స్వామివారి మెడ నల్లగా అయిపోయింది. అమ్మవారిని ఆలింగనం చేసుకోవడం వల్ల అమ్మవారి మెడ కూడా నల్లగా అయిపోయింది. ఇలా స్వామి అమ్మవార్లను ఏకశరీరులుగా అర్ధనారీశ్వరులుగా మన చేత ధ్యానం చేయిస్తున్నారు. స్వతః శ్వేత కాలగురు బహుళ జంబాల మలిన. స్వతసిద్ధంగా శ్వేత అంటే తెలుపు వర్ణం, కాల అంటే నల్లనిది, అగరు అంటే గంధపు, నల్లటి గంధపు సువాసనతో కూడిన బురద చేత, బురద అంటే అది లిక్విడ్గా ఉండి రాసుకుంటే ఎలా ఉంటుందో అలా రాసుకున్నట్టుగా ఉంది అంటున్నారు. అమ్మవారికి ఉన్న ఆ మెడకున్న నల్లటి నలుపుదనాన్ని ఏం చెప్తున్నారు అంటే సుగంధభరితమైన నల్లటి గంధంగా తెలియజేస్తున్నారు. హారలతిక, అలాంటి ఆ అమ్మవారి యొక్క నల్లటి మెడ ముత్యాల హారాలతో అత్యంత శోభాయమానంగా ప్రకాశిస్తున్నట్టుగా మన చేత ఇక్కడ స్వామివారు ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అమ్మ సహజంగా స్వచ్ఛమైనది, శ్వేతవర్ణం కలిగినది అని గంధాన్ని అలమటం వలన అది నల్లగా ప్రకాశిస్తుంది. ఏ కారణం చేత నీ కంఠనాళం మృణాలి లాలిత్యం వహిస్తున్నదో ఆ కారణం వలన త్రిపురాసురుడైన ఈశ్వరుడి యొక్క బాహువుల చేత ఆలింగనం వలన గగుర్పాటు కలది అయిన తల్లి ఇక్కడ పద్మము యొక్క నాళము శోభను ధరిస్తూ ఉన్నది. అమ్మవారి యొక్క ముఖ కమలమనే పద్మం యొక్క నాళము శోభను ధరిస్తూ ఉన్నది. అంతేకాదు, ఆ కంఠము ముత్యాల హారాలతో శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉన్నది అంటూ మన చేత స్వామివారు ధ్యానం చేయిస్తూ ఉన్నారు.